ఎవరైతే వైద్యం కోసం సొంత డబ్బులతో చేయించుకున్నారో వారికి ముఖ్యమంత్రి సహాయా నిధించి రీఎంబర్స్మెంట్ శాంక్షన్ అయ్యి పద్దెనిమిది మందికి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ని మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా జులైలో కురిసినటువంటి వర్షాలప్పుడు తణుకు మున్సిపల్ ఎలక్ట్రికల్ మున్సిపల్ కార్మికుడు ఎల్ఆర్ శ్రీనివాసు దురదృష్ట ఆ రోజు ఎలక్ట్రికల్ షాక్ తగిలి మరణించడం జరిగింది ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చామో హామీకి అనుగుణంగా ముఖ్యమంత్రి నుంచి రెండు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేయడం జరిగింది అది కూడా ఈరోజు శ్రీనివాస్ గారి భార్య ఎల్లారి గారికి అందించడం జరిగింది ఈ విధంగా పంతొమ్మిది మంది లబ్ధిదారులకు సంబంధించి ఇరవై ఒక్క లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల ఏడు రూపాయలు ఈరోజు అందించడం జరుగుతుంది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎవరైతే సొంత ఖర్చుతో వైద్యం చేయించుకున్నారో వారికి రియంబర్స్మెంట్ రావాలంటే ఘానంగా ఉంది చాలామంది అప్లికేషన్లు పెట్టుకుని ఆ రోజు ఉన్నటువంటి ఇచ్చి ఈరోజు కనీసం అప్లికేషన్లు కూడా ట్రేస్ అవ్వకుండా కనీసం అది మంజూరు అవ్వకుండా వారి బాధలన్నీ కూడా వర్ణనార్థితంగా ఉన్నాయి అటువంటి ఇబ్బందుల నుంచి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలనే సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక కష్టాలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎవరైతే సొంత ఖర్చులతో వైద్యం చేయించుకుంటున్నారో వారికి రియంబర్స్మెంట్ కింద ఈరోజు చెక్కులు మంజూరు చేయడం జరుగుతుంది ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కూడా సమపాలనలో తీసుకెళ్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విజన్కు అనుగుణంగా రెండు వేల నలభై ఏడు ఏదైతే విజన్ పెట్టుకున్నారో ఈరోజు వెల్దీ హెల్దీ హ్యాపీ అంటే అందరూ కూడా ఆర్థికాభివృద్ధి సాధించాలి ఆనందంగా ఉండాలి అదే విధంగా ఆరోగ్యంగా ఉండాలి అనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం దానికి అనుగుణంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సుపరిపాలన నుంచి ముందుకు వెళ్ళడం జరిగింది ఈరోజు చెక్కులు తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు అందరూ కూడా వారి కుటుంబాలందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను